తైవాన్ సమీపంలో యుద్ధ విన్యాసాలు ఆపండి అని చైనాను కోరిన అమెరికా. తైవాన్ విషయంలో చైనా అనుసరిస్తున్న విధానాలపై అమెరికా తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. బీజింగ్ సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేసింది. ఇటీవల తైవాన్ జలసంధి చుట్టూ చైనా భారీగా యుద్ధ విన్యాసాలు చేయడం తీవ్ర ఆందోళన కలిగించిన సంగతి తెలిసిందే. ఈ పరిణామాలపై తాజాగా అమెరికా విదేశాంగ శాఖ స్పందించింది. తైవాన్ చుట్టూ చైనా సైనిక విన్యాసాలు, బెదిరింపులకు పాల్పడడం ఈ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తతలు పెంచుతున్నాయని, బీజింగ్ సంయమనం పాటించాలని, తైవాన్పై సైనిక ఒత్తిడి తేవాలని తేవద్దని, తైవాన్పై సైనిక ఒత్తిడి ఆపాలని కోరుతున్నాం. దౌత్య మార్గాల ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకుంటారని ఆశిస్తున్నామని విదేశాంగ శాఖ ప్రతినిధి టామ్ పిగాటో ఒక ప్రకటనలో పేర్కొన్నారు. తైవాన్ జలసంధి చుట్టూ శాంతి, స్థిరత్వానికి యుఎస్ మద్దతు ఇస్తుందన్నారు. ఏకపక్షంగా బలవంతపు చర్యలను, బెదిరింపులను తీవ్రంగా వ్యతిరేకిస్తామన్నారు. ఈ వారం ప్రారంభంలో తైవాన్ చుట్టూ చైనా భారీగా నౌక, వైమానిక దళ విన్యాసాలు చేసింది. 2 రోజుల్లో బీజింగ్ తమ దేశం చుట్టూ సుమారు 130 యుద్ధ విమానాలను, 14 యుద్ధ నౌకలను మోహరించిందని తైఫీ రక్షణ శాఖ పేర్కొంది. వీటిని తీవ్రంగా ఖండించింది తైవాన్. ఇది కొత్త సంవత్సరం నేత జాతిని ఉద్దేశించి చైనా అధ్యక్షుడు తన ప్రసంగంలో తైవాన్ను తిరిగి ఆక్రమించుకునే ప్రక్రియ కొనసాగుతుందని, ఆగేది కాదని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ వెల్లడించారు. ఈ వ్యాఖ్యలు మరింత ఉద్రిక్తతలను పెంచే దిశగా ఉన్నాయి. అయితే చైనా విస్తరణ వాదం నుంచి తమ దేశాన్ని రక్షించుకుంటామని తైవాన్ అధ్యక్షుడు లై చింగ్ తే తెలిపారు.